రమ్మనండి, ఎవడొస్తారు రండి. Kumar Mahender super sir, thank you. So Mala Karan, Chinnajeeyar Swamy మొత్తం బాపనోళ్ళ పైసలతో, వాడు బాపనోడు, మొత్తం బాపనోళ్ళ పైసలతో హైదరాబాద్లో my home రామేశ్వరరావుతో కేసీఆర్ కేసీఆర్ లుచ్చ నా కొడుకు రామ్ వానికి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. సీఎం కుర్చీలో, రాజ్యాంగ పదవిలో సీఎం కుర్చీలో వాడిని కూర్చుని పెడతాడు చిన్నజీయర్ గాని. అంటే అర్థమైంది, ఈ యొక్క మన యొక్క నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని ఆ బాపన తూర్పు గోదావరి జిల్లాకు చెందిన టైపిస్ట్ అయినటువంటి బాపనోని దగ్గర పెట్టేసిన పాదాల దగ్గర నీకోడిచ్చిన అధికారం. హైదరాబాద్ లో my home రామేశ్వరరావుతో కేసీఆర్ కేటీఆర్ తో my home constructions real estate lands, ఆడ ఎంత పెద్దది అంత కట్టుకున్నాడు ఆడు, పెద్దది కట్టిండు కదా ఏదో సమా సమా సమానత్వ విగ్రహం అని చెప్పి. సమానత్వానికి ఎవరిని తీసుకొచ్చినావు? అదే మోడీ కానీ, అదే అమిత్ షా కానీ, అదే అదే ఆర్య బనియాలను, ఆర్య బ్రాహ్మణులు. అంటే మీరంతా ఒక పథకం ప్రకారం చేస్తారు కదా. సునీల్ రిషి అన్నగారు, మీరు చెప్పిన ఏం చేసినా మన ఇండియన్స్ గొర్రెలు మారరే అన్న. అదే బ్రదర్, ఎందుకు మారతలేరు అంటే ఈ మతం అనేది అడ్డు పెట్టారు, ఈ బా బ్రాహ్మణిజం పెట్టారు. ఈ ఈ సనాతనం అంటే బ్రాహ్మణిజం, మనువాదం బ్రాహ్మణిజం. హిందూయిజం అంటే భారతదేశంలో అన్ని ఆచార వ్యవహారాలన్నీ హిందూయిజం. భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్, క్రిస్టియన్స్, ఎవ్రీ బుద్ధిస్టులు, జైనిస్టులు అన్ని హిందూయిజమే. హిందూ అనేది గడ్డ పేరు, జీవన విధానం పేరు. ఓకే, ఈ సనాతనం అనేది బ్రాహ్మణిజం. యా ఆధిపత్యము యొక్క వివక్ష. అన్న మన దునియాలో లంగాలు దొంగలే కరెక్ట్ కరెక్ట్ అన్న. అన్నగారు, మీరు సమాజాన్ని ఎంతో కొంత మారు మారుద్దామని ఎన్ని ప్రయత్నాలు చేసినా మనోళ్ళు అదే బ్రదర్, అందుకే అందుకే మనం నెత్తినోరు కొట్టుకుంటున్నాం. ఇక గాడిద కొడుకులు ఎవడైతే అంధభక్తులు, గొర్రెలు, ఓకే పా కాదు అది మన ఏమంటారు, తాగే వాటినేమో వాటిని పారవేయమంటారు, పాలనేమో పారవేయమంటారు, ఓకే అది ఉచ్చనేమో తాగమంటారు. ఇంక అట్లాంటి వాళ్ళని ఏం ఏం మాట్లాడతాం మనం? అది వద్దని పారబోసే వాటినేమో తాగమంటున్నారు. అది అది తన బిడ్డ కోసం ఇచ్చే పాలని శ్రేష్టమైన తన బిడ్డ బిడ్డ పోషకానికి చేసే దాన్ని ఏమో పారవేయమంటున్నారు. ఇంకా అట్లాంటి వాళ్ళు ఏం చెప్తారు మనకి? ఇప్పుడు ఎన్నో డే టు డే సమస్యలు అడిగితే జై శ్రీరామ్ అనుకుంటే పోయేటోని ఏమంటాం మనం? మూర్ఖుడు, ఓకే, దోపిడీదారుడు, వివక్షదారుడు, శ్రమ దోపిడీ చేస్తున్నాడు, సంపద దోపిడీ చేస్తున్నాడు, అధికార దోపిడీ చేస్తున్నాడు, అన్ని రకాలుగా మనం దోపిడీ చేస్తుంటే మనం భరించాలి. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు వానికి సేవ చేయడానికి మనం బతికుండాలి కాబట్టి రెండు రొట్టెలు ఇస్తా, లేకపోతే ఐదు కిలోల దొడ్డు రేషన్ బియ్యం ఇస్తా అంటాడు. ఆ దొడ్డు రేషన్ బియ్యం కూడా మనకి డిస్కౌంట్లు ఇస్తున్నాడు. ఆ దొడ్డు రేషన్ బియ్యం దాన్ని కూడా అది కొత్తగా పండించినప్పుడు ఇయ్యాడు, పారబోసేటి ఇస్తాడు. ఎందుకంటే ఆ అలా వీడు పార అవి ఇవ్వకపోతే ఆడ ఈ కొత్తగా వచ్చిన ధాన్యం అలా పెట్టలేడు గోదాములలో. అది పరిస్థితి, అది వాడి బతుకు. అంటే మనం ఎంత మనిషి కాడ కూడా చూస్తాడు, ట్రీట్ చేస్తలేడు వాడు.
ప్లీజ్ అన్న, ఇప్పుడున్న సమాజంలో లుచ్చాలు లంగాలు ఎక్కువ అయ్యారన్న. ఎనీహౌ నీ ప్రయత్నానికి నా సెల్యూట్ అన్న. నువ్వు ఇండియాలో లేకున్నా నీ విశ్వ ప్రయత్నానికి నా శిరస్సు వంచి నీకు వందనం తెలుపుతాను అన్నగారు. బ్రదర్ పేరు సునీల్ రిషి. తప్పకుండా బ్రదర్, ఇది నేను ఏమంటారు, okay I'm trying my best కానీ బట్ దీంట్లో దీని ద్వారా ఒక్కరు ఇన్ఫ్లుయెన్స్ అయినా ఒక్కరు తమ తమ దగ్గరనే ఉంచుకోరు. అట్లా తమలాగా పది మందిని తయారు చేస్తారు. ఒక సమిష్టి మనం పోరాటం చేయడానికి, ప్రశ్నించడానికి అవకాశం ఉంటుంది. ఒక వ్యక్తి కొట్లాడితే మార్పు రాదు, కానీ ఒక సమాజం కొట్లాడితే మార్పు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నా శ్రమ వృధా కాదు. ఓకే, ఒక్కరు మారినా ఒక్కరు కొట్లాడినా నా పెట్టిన ఎఫర్ట్కి ఫలితం వస్తుంది. లేకపోతే నేను ఏడు సంవత్సరాల అవతల నన్ను ఎంతమంది ఎట్లా ఫాలో అవుతున్నారు, లేకపోతే ఎంతమంది గుర్తుపడుతున్నారు, నా శ్రమను ఎట్లా గుర్తిస్తున్నారు అంటే సంహౌ మనం చెప్పాలనుకున్న మెసేజ్ చేరే వాళ్ళకి చేరుతున్నది. మార్పు వేల సంవత్సరాల నుంచి అణిచివేయబడ్డ బానిసత్వ మైండ్ సెట్ ఉన్న మైండ్ సెట్లని వీడు వీడి యొక్క వీని బానిస మైండ్ సెట్, వాని ఆధిపత్యం మనువాద మైండ్ సెట్, ఈ రెండు బ్రెయిన్లు మారడానికి టైం పడుతున్నది. సో అందులో ఈ every effort is counting towards it. So కాబట్టి నా శ్రమ వన్ పర్సెంట్ కూడా వృధా కావట్లేదు. కాకపోతే టైం పడుతుంది. వేల సంవత్సరాల చేత మైండ్ ఆలోచన విధానం చెత్త ఒక ఒక సింపుల్గా ఒక రెండేళ్ళు మూడేళ్ళు ఐదు పదేళ్ళలో పొమ్మంటే పోతుందా? వస్తుంది మార్పు, మెల్లమెల్లగైనా వస్తుంది. ఇంకా ఇంకా కష్టపడితే, ఇంకా గట్టి కొట్లాడితే ఇంకా తొందర వస్తుంది. సింపుల్. సో కాబట్టి కష్టపడదాం. Thank you brother. తెలంగాణలో మీ ఊరు ఎక్కడ? రాథోడ్ బాయ్. ఏం చేస్తావు చెయ్యరా బాయ్. మా ఊరు సిద్దిపేట. ఓకే, సిద్దిపేట అంటే కేసీఆర్ హరీష్ రావు ఉన్నాడు అది. రాత రాథోడ్ బాయ్, కులం పేరుతో తిడితే అమెరికా వచ్చి చంపేస్తా. చంపే చంపేరా బరాబర్ తిడతాం. ఎవడ్రా కులం పేరు పెట్టింది, ఎవడ్రా వర్ణ వ్యవస్థ పెట్టింది? నేను కాదు కదా. నా కులం పేరు నాకు ప్రకృతి పెట్టలేదు, సృష్టి పెట్టలేదు, నా శరీరం మీద ఎక్కడా లేదు పుట్టినప్పుడు. ఓకే, సో కాబట్టి పుట్టిన అందరినీ తీసుకు ఒక దగ్గర పెడదాం బట్టలు లేకుండా. ఓకే, ఎవడు ఏ కులమో చెప్పురా చూద్దాం. మరి నా కులాన్ని అంటగట్టింది ఎవడు? నాకు మా నాయన కంటగట్టింది ఎవడు? మా తాత కంటగట్టింది ఎవడు? ఈ కులమోడు ఈ వృత్తే చేసుకొని బతకాలని చెప్తున్నాడు ఎవడు? ఇప్పుడు ఇప్పుడు వీడియోలతో చదువు పెట్టా కదా, మనుధర్మ శాస్త్రాన్ని రాసింది ఎవడు? ఈ కులాలు పోకూడదని చెప్తు చూపెట్టినా కదా కదా వీడు బ్రహ్మ ముక్కులకేళ్ళు వచ్చినోడు, వీడు ముడిలకేళ్ళు వచ్చినోడు అని చెప్తున్నాడు, నేను కాదు కదా. కాబట్టి కులం పేరుతో తిడితే బరాబర్ తిడతాం, బరాబర్ తిడతాం. మరి కోండో గోండోళ్ళు ఏం చేసిర్రు? గోండన్నలు ఏం పాపం చేసిర్రు? కోయన్నలు ఏం పాపం చేసిర్రు? చెంచాన్నలు ఏం పాపం చేసిర్రు? వాళ్ళ వాటాలు వాళ్ళకి ఎందుకు రావద్దురా? లాంగ్ బాడీ పో, లాంగ్ బాడీ, అర్థమైందా? వేస్ట్ నా కొడక పో, రాజస్థాన్ పోయి ఉప్పు అమ్ముకోపో. రాజేష్ మామిడిపల్లి, మీకు బిగ్ బాస్ లో అవకాశం వస్తే పోతారా పోతారా పోరా? ఇండియాలో ఉంటే ఆలోచిస్తారు కదా. అమెరికా నుంచి నేనైతే పోను, ఎందుకంటే నా పిల్లలు ఇదంతా ఉంది. కానీ ఒకవేళ ఇండియాలో ఉంటే ఆలోచిస్తా. యాక్టివ్ పార్టిసిపేషన్ కానీ, అంటే ఫిజికల్ టాస్క్లు మరీ బలం ఉన్నందే రాజ్యం అవుతుంది కాబట్టి ఫిజికల్ టాస్క్లు కాకుండా కొంచెం మెంటల్ టాస్క్లు ఎక్కువ పెడితే, అంటే ఎక్కువ ఫిజికల్ స్ట్రెంత్ లేకుండా మెంటల్ టాస్క్లు పెట్టి ఉంటే ఇంటరాక్షన్ మంచి ఒక ఎన్వైరన్మెంట్ ఉంటుంది, పోవచ్చు, ఏం తప్పేం కాదు. మందకృష్ణ మాదిగకి రిజర్వేషన్ ఇచ్చిన అంబేద్కర్ శత్రువు అంట, అంటరాని వాడి అలా అలాగా చేసినావు ఈ బీజేపీ ఏం లేదు బ్రదర్. ఈ ఇదే దీన్నే బానిస మెంటాలిటీ అంటారు. అగ్రకులం వాడు జర నాలుగు పైసలు ఇచ్చినా, లేకపోతే చిల్లర ఇచ్చినా, లేకపోతే హగ్గు చేసుకున్నా, ఈడన్ని గో వీని గోషిపట్ట కూడా వానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. ఎందుకంటే వీని మైండ్ సెట్ ఈ బానిస మెంటాలిటీ నుంచి వస్తూ బయటకు వస్తలేదు. ఇది అయితే చిల్లర చిల్లరనే ఇప్పుడు ఈ అగ్ర సోకాల్డ్ అగ్రకులాలలో వాళ్ళు దొంగతనం చేసినా దోపిడీ చేసినా పెద్ద లెవెల్లో చేస్తారు, వేల కోట్లు వందల ఎకరాలు ఇట్లా చేస్తారు. వీడి చిల్లర కమ్ముడు పోతాడు ఈ గాడిద కొడుకు. అంటే అర్థమైంది, వీడికి బానిస మెంటాలిటీ నుంచి బయటకు వస్తలేరు. అందులో బెస్ట్ ఎగ్జాంపుల్స్ ఈ మందకృష్ణ, అట్లనే ఈ యొక్క ఆర్ కృష్ణయ్య. వాడొక వాడొక ఎంపీ పదవి ఇచ్చినా, లేకపోతే వాడు చిల్లర ఇచ్చినా, లేకపోతే వాడు హగ్గు ఇచ్చినా, వీడు అన్ని గోషిబట్టతో సహా ఇచ్చేస్తాడు. మన జాతి గౌరవాన్ని అన్ని తీసుకొని వాని కాళ్ళ దగ్గర పెడతాడు. ఇట్లాంటి వాళ్ళు ఉన్నంతసేపు, వెన్నుముక లేని గాడిద కొడుకున్నంతసేపు మనకు సమా మన యొక్క చట్టాలు మనకి న్యాయం దొరకదు. వాని కింద బానిస లెక్కనే బతకాలి. అందుకే హనుమంతుడిని వాడు చాలా పైన చూపెడతాడు. ఎందుకంటే హనుమంతుడు వాడి రాముడికి లేని శక్తిని రాముడు కొట్లాడే శక్తి లేదు కాబట్టి, ఆ రాముడు కొట్లాడడానికి ఒక సామాన్యుడు ఒక ఆయనకి ఎలాంటి శక్తులు లేవు, శక్తియుక్తులు లేవు, అద్భుత శక్తులు లేవు కాబట్టి ఆయన కొట్లాడే శక్తి లేదు కాబట్టి వీళ్ళ మీద డిపెండెంట్ అయింది కాబట్టి మీరందరూ మాకు ఆ హనుమంతుని లెక్క దాసోహం చేస్తే మేము రాజ్యం వెళ్తాం. అందుకని హనుమంతుని గొప్ప చూపెడతాడు. ఎందుకంటే ఎందుకంటే హనుమంతుడు చేసినట్టు మనం అందరం చేయాలని ఈ ఆర్యులకి సేవ. సో అనుబంధ ఈ ఈ వానరుల యొక్క భార్యలేమో నార్మల్ మూతులు ఉంటాయి, మీరు వాళ్ళ తోకలు ఉన్నాయి. కానీ ఈ మగవాళ్ళకు మగ మగవాళ్ళ వానరులకు మాత్రం తోకలు ఉంటాయి, మూతులు ఉంటాయా? మీరు జాంబవంతుని భార్య కానీ హను హనుమంతుడిని పెళ్లి చేసుకోలేదు, అంగని అంగదుని భార్య కానీ మిగతా వాళ్ళకి ఎవరికి ఉండే మూతులు ఇట్లా, లేకపోతే వెనక తోకలు ఉండే? మరి ఆడ తో ఆడ ఆడ కోతులకు తోకలు ఉంటాయి, మగ కోతులకు తోకలు ఉంటాయి. అంటే అర్థమైంది, వాళ్ళు వానరులు కాదు. వానరులు అంటే వనంలో ఉండే నరులు, అర్థమైందా? అడవులలో ఉండే మనుషులు, అడవి మనుషులు వాళ్ళు. కర్ణాటక ప్రాంతంలో, ఈ హంపి ప్రాంతంలో, ఈ కిష్కింద ప్రాంతంలో ఉండేటువంటి అడవి మనుషులు వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే అడవి మనుషులకి ఎగిరేటువంటి టెక్నిక్ కూడా వాళ్ళు నేర్చుకున్నారు. కొన్ని యోజనాల వరకు వాళ్ళు ఎగిరేటప్పుడు బాక్సింగ్ చేసేటప్పుడు మూతికి ఇట్లా పెట్టుకుంటారు కదా, మూతి ఎత్తుకుంటుంది కదా, ఎందుకంటే అది బ్రీతింగ్ ఆపుకోవడానికి. అట్లా వీళ్ళు మూతికి ఇట్లా పెట్టుకొని ఆ తోక ద్వారా చెట్లు ఎక్కడము, అట్లా ఎగరడము ఇవన్నీ నేర్చుకున్నారు కొన్ని టెక్నిక్స్ అడవి మనుషులు. అందుకని వాళ్ళు చూడ్డానికి అట్లా అనిపించే వాళ్ళు కానీ వాళ్ళు నిజంగా అది వాళ్ళు కోతులు కాదు, వాళ్ళు మనుషులే. కాకపోతే ఆయన ఎందుకు హైలైట్ చేస్తున్నారంటే ఈ మూలవాసులు మా ఆర్యులకి అట్లా హనుమంతుని లెక్క సేవ చేయాలనేది కాన్సెప్ట్. వాడి అలాగా చేసిన ఈ బీజేపీ ఆర్ఎస్ వాళ్ళకి ఓటు వెయ్యాలి అన్న అంట మాదిగ కులంకి సిగ్గులేదు వానికి. మందకృష్ణ మాదిగ అనేటువంటి సిగ్గు శరము మానము లజ్జ లేదు. అన్నం తింటుండో వాడు గడ్డి తింటుండో ఇంకేం తింటుండో నాకు తెలియదు. ఓకే, వాడు జెన్యున్గా కొట్లాడంటే ఎప్పుడో వర్గీకరణ జరిగేది. వాడు ఎప్పుడు చూసినా చిల్లర చిల్లర బతికే తప్ప ఏం చేసుకుంటాడో నాకు తెలియదు తప్ప. ఓకే, వాడు జెన్యున్గా కొట్లాడుంటే ఏ ఏ పార్టీలో ఉన్నా బీజేపీ కోటేయాలంటే ఎందుకు వేయాలో చెప్పండి? మరి వాడు చట్టమన్నా చేసిండు పోనీ, వాడు కోర్టు తీర్పులు ఇచ్చింది, కోర్టు తీర్పులు తప్ప వాడు చట్టమన్నా చేయలే కదా మళ్ళీ ఆ యొక్క వర్గీకరణకి. మరి చట్టం చేయమని కూడా కొట్లాడలే వీడు. Very unfortunate.
హెచ్ఆర్వేన్, బ్రాహ్మణిజం శూద్రులను ఎన్నటికీ బానిసలుగానే చూస్తుంది. ఆ విషయం అర్థం చేసుకోవడానికి శూద్రుల్లో ఒక్కరు కూడా అదే బ్రదర్, మనలకి ఏంటంటే ఈ ఏమంటారు అదే బానిస మెంటాలిటీ కానీ ఒక చిల్లర చిల్లరతోటి బతికేద్దాం, ఓకే ఈ దేశము ఇక మనకు ఇంతకంటే పైకి వద్దు అన్నట్టుగా బతికేస్తారు, దాన్ని బానిస మైండ్ మైండ్ సెట్ అంటారు కదా, మెంటాలిటీ అదే. సో అందులోకి బయటకు వస్తలేరు. నేనెందుకు కావద్దు, నేనెందుకు ఇదిగా ముఖ్యమంత్రి కావద్దు, నేనెందుకు ఈ యొక్క ఉన్నత స్థానంలో ఉండొద్దు, నేనెందుకు ఇచ్చే స్థానంలో ఉండొద్దు, నేనెందుకు తీసుకునే స్థానంలో ఉండాలి, ఇది ఇది ఈ మైండ్ సెట్ పోతలేదు ఈ గాడిద కొడుకులకి. వేల సంవత్సరాల నుంచి అట్లా ఉంది, అది పోతలేదు, చాలా కష్టమవుతుంది. అంబేద్కర్ గారు, పూలే గారు, పెరియార్ రామస్వామి గారు ఇట్లాంటి మహనీయులు ఎంతో ప్రయత్నం చేసినా కానీ కొన్ని ప్రాంతాల్లో కొంతవరకు సక్సెస్ అయినా ఇంకా పూర్తిగా ఈ మనువాదం నుంచి వీళ్ళని బయటకు తీసుకురావడానికి చాలా కష్టమవుతుంది. కానీ పోరాటం చేయాలి తప్పదు. రాథోడ్ బాయ్, అరే నా నా కొడక నీవెందుకు అమెరికా పోయినావురా నా కొడక? నేను పోయినా ఎప్పుడు పోయినరా నా నా కొడక? నేను రెండు వేల ఒకటిలో అమెరికాకు వచ్చిన. రెండు వే నేను ninety six to two thousand Osmania University O U క్యాంపస్లో బయోమెడికల్ ఇంజనీరింగ్ చేసినాక ఎందుకు వచ్చిన అమెరికాకి? ఎందుకు వచ్చిన అంటే నా క్లాస్మేట్స్ అందరూ అప్పుడు అప్పట్లో ఇప్పటి ఇప్పటికంటే ఎక్కువ అమెరికాకు పోవాలి, అమెరికా అంటే ఒక ట్రెండ్ ఉంది కాబట్టి అందరు వచ్చిర్రని నేను వచ్చిన. నాకు అమెరికా రావాలి, పీకాలి, ఆడేదో పీకాలి లేదు, తప్పకుండా నేను నా పిల్లలు జర పెద్దగా అయ్యి వాళ్ళు కాలేజీ పోయినాక పర్మనెంట్గా వస్తా, నీ ఇల్లు ఏదో చెప్పు, నీ జాగ ఏదో చెప్పు, ఓకే నేను నాతో పాటు నా సపోర్టర్స్ కానీ సెక్యూరిటీ కానీ అందరిని తీసుకొని వస్తా, రోడ్ మీద కూర్చుండి గల్ల గల్ల పట్టుకొని కొట్లాడు. అర్థమైందా? ఓ మూడు నాలుగేళ్ళు అయితే నా పిల్లలు జర పెద్దగా అవుతారు, కాలేజీకి పోతారు, తర్వాత నా బాధ్యత నాకు బరువు బాధ్యతలు జర తగ్గుతాయి, తర్వాత పర్మనెంట్గా వస్తా, ఏడికి రమ్మంటే ఆడికి వస్తా, ఎంత కొట్లాడదామంటే అట్లా కొట్లాడదాం. ఎవడరా రానన్నది? మా అమ్మ నాయన అన్నే ఉన్నారు, నా చెల్లె అన్నే ఉంది, ఓకే నా చుట్టాలు అన్నే ఉన్నారు, నా అన్నదమ్ములు అక్కజల్లెల కోసం నా నాకు భారతీయ పౌరసత్వం ఉంది, నేను నేను కావాలని రాలేదు. ఆ యొక్క కాలేజ్ అయిపోయినాక ఇరవై ఒకటి ఇరవై రెండు ఏళ్ళ వయసులో ఏం తెలుస్తుందిరా? అందరు దోస్తులు పోయిన నేను వచ్చినా అంతే. ఏం తెలుస్తుంది ఆ ఏజ్లో? వస్తాం, బరాబర్ వస్తాం, ఎందుకురా? చెప్పినా కదరా అమెరికాకి ఎందుకు పోయినా చెప్పినా కదా. అట్లా అనుకుంటే అమెరికా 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 అనుకుంటే మరి ఇప్పుడు నేను పదేళ్ల నుంచి నాకు ముచ్చట చెప్పాల్సిన అవసరం, నా లెక్క అమెరికాకి చాలా మంది వచ్చారు కదా, వాళ్ళ లెక్క నేను కూడా నోరు మూసుకొని ఉండేటోని కదా, వాళ్ళ లెక్క అమెరికా పౌరసత్వం తీసుకుంటోని కదా, అట్లా కాదు కదా. వీరాస్వామి వడ్డీ, పరమ పూజ్య డాక్టర్ అంబేద్కర్ ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి sir. Thank you. Thank Rajesh Mamidipalli ఏమంటున్నారు బ్రదర్? ఆఖరికి అమెరికా వాళ్ళు కూడా కనిపెట్టి చెప్పారు భారతదేశంలో బ్రాహ్మణులు బాగుపడుతున్నారు అని మొన్న అమెరికా సెక్రటరీ చెప్పాడు. దేశం పేరు చెప్పుకుని బ్రాహ్మణులు దోచుకుంటున్నారు అన్ని అని అయినా కూడా అర్థం కావట్లేదు శూద్రులకి. అమెరికా ఏదో భారతదేశ అన్ని చేయడానికి ప్రయత్నిస్తుంది అన్నట్టుగా సృష్టి. అమెరికా ఇక వాళ్ళు ఎందుకు చేస్తుర్రు, వాళ్ళ జియో పాలిటిక్స్ ఏంది, లేకపోతే అక్కడ ఏమున్నాయి అనేది అది వేరే ముచ్చట. కానీ ఏది ఏమైనా అమెరికా ఇక అమెరికా ఒక దేశము, వాళ్ళ ఇంటర్నల్ వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. కానీ ఇన్- ఇండియాలో మాత్రం ఈ బ్రా- బ్రాహ్మణులు మనువాదం పెంచి పోషిస్తున్న గాడిద కొడుకున్నారు. దాని మీద కంటి నిరంతరం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది.